Welcome to PM 7 Media. Amy Jackson ఈ భామ పేరును కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. బాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన అమీ జాక్సన్ బ్రిటిష్ ఇండియన్ అనే విషయం అందరికీ తెలిసిందే. నటిగా గుర్తింపు తెచ్చుకున్న తన తోటి కథానాయకుల్లాగా స్టార్డమ్కి రీచ్ కాలేకపోయిన నటి, కానీ హీరోయిన్గా బాగానే రాణించింది. అయితే ఇప్పుడు అమీ జాక్సన్ సోషల్ మీడియా ద్వారా తనకు కొడుకు పుట్టాడని వెల్లడిస్తూ ఫోటోను షేర్ చేసింది. అయితే ఈ విషయం మీరు మామూలే కదా అని అనుకోవచ్చు, కానీ ఇదే అసలు ట్విస్టు. ఇక వివరాల్లోకి వెళ్తే, బాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన అమీ జాక్సన్ తమిళ సినిమాల ద్వారానే ఎక్కువ ఫేమస్ అయ్యింది. మద్రాజుపట్నం, ఎవడు, I, robo 2.0 లాంటి పలు సినిమాల్లో అమీ నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ నటి తన కెరీర్ పీక్స్ టైంలో ఉన్నప్పుడే ఇంగ్లాండ్కి చెందిన జార్జ్ అనే వ్యక్తితో ప్రేమాయణం నడిపింది. 3 ఏళ్ళు అతనితో లివింగ్ రిలేషన్ కొనసాగించిన అమీ జాక్సన్ పెళ్లికి ముందే అతనితో ఓ బిడ్డను కూడా కనేసింది. కొన్నాళ్లు బాగానే సాగిన వీరి సహజీవనంలో అభిప్రాయ భేదాలు రావడంతో ఇప్పుడు ప్రియుడు జార్జ్కు గుడ్ బై చెప్పేసింది. అనంతరం కొంతకాలం సింగిల్గా ఉన్న అమీ జాక్సన్ మరో వ్యక్తితో రిలేషన్ కొనసాగిస్తున్నట్టు ప్రకటించింది. ఎడ్ వెస్ట్విక్ అనే బ్రిటిష్ నటుడితో ఈ అమ్మడు ప్రస్తుతం రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. అలా మొత్తానికి ఎడ్ వెస్ట్విక్ను చివరికి వివాహం చేసుకుంది. దీంతో ఇప్పుడు అమీ జాక్సన్ రెండోసారి గర్భవతి అయింది. ఈ విషయాన్ని అమీ జాక్సన్ స్వయంగా తన సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. ఆ మధ్య అమీ జాక్సన్ బేబీ బంప్తో లేటెస్ట్ ఫోటోషూట్ చేసింది. దీనికి సంబంధించిన ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి కాస్త వైరల్గా మారాయి. తాజాగా అమీ జాక్సన్ రెండో బిడ్డకు జన్మనిచ్చిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. తనకు కొడుకు పుట్టాడని వెల్లడిస్తూ తన భర్త కొడుకుతో తీసుకున్న ఫోటోను షేర్ చేసింది. తన కొడుకుకు పేరు కూడా పెట్టినట్టు తెలిపింది. తమ కొడుకుకు ఆస్కార్ అలెగ్జాండర్ వెస్ట్విక్ అనే పేరు పెట్టినట్టు తెలిపింది. ఇప్పుడు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అమీ జాక్సన్ తెలుగులో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో ఎవడో సినిమాలో హీరోయిన్గా చేసింది. ఈ మెగా హీరోయిన్ టాలీవుడ్కి దూరమై చాలా కాలం అయినా తెలుగు ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేసింది. సో అమీ జాక్సన్కి ఆమె హస్బెండ్ ఎడ్ వెస్ట్విక్కి కంగ్రాట్స్ చెప్దాం. తెలుగు ప్రేక్షకులను ఎవరినైనా ఆదరించే మంచి మనసు ఉన్నవారు. మన తన అనే భేదం ఉండదు. పరభాష కథానాయకులకు పట్టం కట్టిన ఘనత తెలుగు ప్రేక్షకులదే.